మొట్టమొదటిగా ఒక ప్రశ్న, ఏమండి వాళ్ళకి మన మాటలు అర్థం కావు కదా, ఇంత దూరం వచ్చాము, మన మాటలు అర్థం కానప్పుడు వినుట వలన విశ్వాసం కలుగుద్ది, మరి విని అర్థం చేసుకునే శక్తి లేదు కదా, ఇలాంటి వాళ్ళ దగ్గరికి మనం వచ్చామేంటి, ఉపయోగం లేదు కదా అన్న ఆలోచన ఒకవేళ మీరు ఉండొచ్చు. దయచేసి ప్రతి మాట గమనించండి. సేవ రెండు రకాలు. యేసు ప్రభు కేవలం బోధ మాత్రమే చేయలేదు, భోజనం కూడా పెట్టాడు. బోధ చేశాడు, ఏం చేశాడు, అట్ the same time భోజనం కూడా పెట్టాడు. రైట్. ఈ భోజనంలో రెండు రకాలు మళ్ళీ, ఆత్మీయ ఆహారం, శరీర ఆహారం. రైట్. ఇప్పుడు సేవలో భాగంగా వీళ్ళకి వినే శక్తి, అర్థం చేసుకునే శక్తి లేకపోతే చేసేది సేవలో భాగంగా భోజనం పెడుతున్నాం. రెండోది, ఒకవేళ విని గ్రహించే శక్తి ఉందనుకోండి, ఆత్మ సంబంధమైన భోజనాన్ని కూడా పెడుతున్నాం. మరి విననోళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు, అర్థం చేసుకోలేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే, నేను అంటాను వాళ్ళకి అసలు బోధ కూడా అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి అసలు ఏమి మంచి తెలియదు, చెడు తెలియదు.
తెలియదు, చెడు
అలాంటి వాళ్ళకి పరలోకం అర్థమవుతుందండి మీకు. మంచి చెడు తెలియనప్పుడు వాళ్ళు పసిబిడ్డలతో సమానం కదా. అందుకని యోబు అంటాడు, నాకంటే తల్లి గర్భం నుండి నేలను పడిపోయినా పిండము గతే మేలు అంటాడు. ఎందుకంటే దానికి ఏమి తెలియదు.
తెలియదు.
కాబట్టి వీళ్ళు శారీరకంగా కొంత ఎదిగినా మానసికమైన ఎదుగుదల లేదు కాబట్టి వినలేని స్థితి, గ్రహించలేని స్థితి ఉన్న వాళ్ళకి పరలోకం ఇస్తాడు దేవుడు. వినగలిగి అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఈ మాటలు దోహదపడతాయి. కాబట్టి రెండు కారణాలతో మనం వచ్చాం. వినగలిగిన వాళ్ళకి ఆత్మ సంబంధమైన ఆహారం, వినలేని వాళ్ళకి శరీర సంబంధమైన ఆహారం. రెండు రకాలుగా మనం ఈ సేవా పరిచర్యల భాగంగా ముందుకు వచ్చాం. ఇక్కడ మొట్టమొదటిగా ఒక ప్రశ్న, అదేంటంటే, ఇది ఈ చిన్నోడు ఉన్నారు చూడండి, ఇక్కడ ఈ చివరిలో first orange colour T shirt వేసుకున్నారు చూడండి, చూసారా ఈ చిన్న బాబుని? రైట్. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ తర్వాత చివరి చూడండి, టీ షర్ట్, తర్వాత బ్లూ టీ షర్ట్ వేసుకున్న బాబుని చూడండి. ఇప్పుడు ఈ పిల్లలు వీళ్ళని చూసినప్పుడు మీకు ఏమని అంటే, వీళ్ళు మనకులాగా లేరే, కొన్ని అవయవాలు ఎదగలేదు, వయసు ఉండొచ్చు వాళ్ళకి, వాళ్ళకి ఏముండొచ్చు, వయసు ఉండొచ్చు. ఏమండి, అంగ మానసిక వైకల్యం అంటారు. ఎందుకు వీళ్ళు ఇలాగ ఎందుకు పుట్టారు, కారణం ఏంటంటారు, ఎవరు చేసిన పాపం అంటారు? బాగా వినాలి మీరు ఈ మాటలు, సీరియస్ గా కూడా వినాలి. వాళ్ళు ఏమన్నా పాపం చేశారా, వాళ్ళకేం తెలుసు అసలు? పోనీ వాళ్ళ తల్లిదండ్రులు పాపం చేయడం వల్ల వాళ్ళు అలా పుట్టారా? ఒక్కసారి బైబిల్లో ఒక మాట చదువుదాం, తర్వాత రెండే రెండు మాటలు నాట యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము. దయచేసి అందరు బైబిల్ ఓపెన్ చేద్దామండి.
యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. ఆయన మార్గమును పోవచ్చుండగా పుట్టుకతోనే ఎలాగంట గుడ్డివాడు.
ఆయన మార్గం పుట్టు గుడ్డివాడని ఒక మనుషుడు
పుట్టుకతోనే ఎలాంటోడు? గుడ్డు. వీళ్ళు పుట్టుకతోనే ఎలా ఉన్నారా, మధ్యలో వచ్చిందా? పుట్టుకతోనే కదా ఎలా ఉన్నారు, రైట్. ఇప్పుడు ఈ పుట్టుగుడ్డివాడు గురించి ఆ మార్గము గుండా ఆయన యేసు ప్రభు వెళుతూ ఉంటే ఏం జరిగింది చూడండి.
ఆయన బోధకుడా,
ఆయన శిష్యుల్లో శిష్యులు అడుగుతున్న ప్రశ్న ఇది. అదేంటో తెలుసా? బోధకుడా,
వీడు గుడ్డివాడై
వీడు గుడ్డివాడై
వీడు ఇంత అందవికారంగా లేకపోతే అంగవైకల్యంతో, గుడ్డితనంతో, ఈ వైకల్యంతో పుట్టుటకు కారణం ఎవరు చేసిన పాపం?
పుట్టుట ఎవడు పాపం చేసి వీడా వీని కన్న
ఈ పుట్టిన వీడు ఏమన్నా పాపం చేశాడా? లేకపోతే ఇంకేమన్నా కన్నోళ్ళు, వీడిని కన్నవాళ్ళు ఏమైనా తల్లిదండ్రులు పాపం చేశారు? ఎవరు చేసిన పాపానికి ఈ శాపం వీళ్ళకి?
అని ఆయన
వింటున్నారా? యేసు ప్రభుని అడిగిన ప్రశ్న ఏంటంట, ఎవరు చేసిన శాపం పాపం వీళ్ళకి తగిలింది, ఎందుకు వచ్చింది ఎలాగా అని అడిగితే అద్భుతమైన సమాధానం చూడండి.
యేసు యేసు
యేసు ప్రభు డైరెక్ట్ స్పీచ్ లో one word, single word answer చెప్పాడు.
వీడైనను
వీడు పాపం చేయలేదు, వీడిని కన్న తల్లిదండ్రులు కూడా పాపం చేయలేదు.
వీని కన్నవారైనను కానీ
దేవుని స్తోత్రం కలుగును గాక.
దేవుని
వీడు పాపం చేయలే, వీడిని కన్న తల్లిదండ్రులు పాపం చేయలేదు.
పాపం చేయలేదు.
మరి ఎందుకు ఎలా పుట్టారు అంటే పుట్టించిన దేవుణ్ణి అడగాలి.
దేవుని క్రియలు
పుట్టించింది ఎవరు? దేవుడు. గర్భఫలము దేవుడిచ్చు బహుమానం.
బహుమానం.
ఆయన మనకి ఇచ్చాడంటే ఒకవేళ లోకానికి అందవికారంగా కనపడవచ్చు, కానీ ఆ అందవికారాన్ని చూపించి అన్ని బాగున్నోడికి బుద్ధి చెప్పడానికి దేవుడు ఎలాంటి వాళ్ళు పుట్టిస్తున్నాడు. నా నామ మహిమార్థమై నేను పుట్టించాను అన్నాడు చూడండి అక్కడ.
దేవుని క్రియలు వీని యందు
దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్ష పరచబడుటకై
వీడిని గుడ్డివానిగా పుట్టించును.
నా మహిమ నిమిత్తమే నేను ఇతన్ని పుట్టించాను అన్నాడు. ఎందుకు పుట్టించాడంటే దేవుడు చెప్పండి? ఆయన మహిమార్థమే. మీకు ఇప్పుడు మీకు అర్థమయ్యే భాషలో చాలా సింపుల్గా చెప్తాను. వాళ్ళకి వినికిడి లేదు, మనకి వినికిడి ఉంది. వాళ్ళు మాట్లాడలేరు అనుకుందాం కొంచెం, మనం మాట్లాడగలం. వాళ్ళు నడవలేరు, మనం నడవగలం. వారికి ఆలోచన శక్తి లేదు, మనకు ఆలోచన శక్తి ఉంది. లేనోడు ఎలాగో ఏమి చేయలేకపోతున్నాడు కదా, లేనోడు ఎలాగో ఏమి చేయలేకపోతున్నాడు. మరి ఉండి మనం ఏం చేస్తున్నాం? అయిపోయింది నా ప్రశ్న. మాట్లాడగలం, చూడగలం, ఆలోచించగలం, జ్ఞానం ఉంది కదా, శరీర అవయవాలు అన్నీ బాగున్నాయి. లేనోడు లేదు కాబట్టి ఏమి చేయలేకపోతున్నాడు. కానీ ఉండి మనం ఏం చేస్తున్నాం? ఏం ఊడబడుతున్నాం అని.
కాబట్టి వాళ్ళని చూపించి మనకు బుద్ధి నేర్పడానికి దేవుడు తన నామ మహిమార్థమై అలాంటి వాళ్ళని మన కోసమే, మనకు బుద్ధి చెప్పడం కోసమే ఏం చేశాడు? పుట్టించాడు. ఆల్రెడీ మీరు టైటిల్ చూసుంటారు. అందుకనే బైబిల్లో ఒక అద్భుతమైన మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం మన గురించి మాట్లాడుతున్నాడు. వీళ్ళకి ఒకవేళ కళ్ళు లిటరల్ గా లేకపోవచ్చు, కానీ మనకున్నాయి. వీళ్ళకి ఒకవేళ విని వినికిడి శక్తి లిటరల్ గా లేకపోవచ్చు, కానీ మనం బాగా వినగలం.
కనులుండి
కానీ చూడగలిగిన వినగలిగిన మన గురించి మాట్లాడుతున్నాడు. వీళ్ళని చూపించి మనకు బుద్ధి చెప్తున్నాడు. అదేంటో ఒకసారి చూడండి ఆ వచనం.
కన్నులుండి అంధులైన వారిని
కన్నులు ఉండి కూడా గుడ్డోళ్ళట. అందులంటే ఎవరు? ఇప్పుడు ఎవరండి గుడ్డివారు?
మనమే
లేనోడు ఎలా లేడు, కానీ ఉన్న మనం ఏమంటున్నాడు తెలుసా? కళ్ళుండి కూడా మనం ఎవరమంట?
వారిని చెవులుండి బదురులైన వారిని బదులు
గుడ్డివాళ్ళు అంట. చెవులుండి బదిరులు. బదిరులు అంటే చెవిటి వారు. చెవులు ఉన్నాయి కానీ వినలేని చెవులు. అందుకనే యేసు ప్రభు గాని ప్రకటనల గ్రంథంలో గాని పదే పదే వాడిన పదం ఏంటో తెలుసా? చెవి గలవాడు వినుగాక.
వినుడుగాక.
అంటే చెవులు ఉంటే కుదరదు, వినే చెవులు ఉండాలి. చూడాలి బాగా అని చెబుతూ ఏమంటున్నారు చూడండి, మళ్ళీ చదువుదన్నమాట. కన్ను నుండి అంధులైన వారు, చెవి నుండి
అందులేని వారిని
బదురులైన తీసుకొని రండి.
బదిరులైన వారిని తీసుకుని రండి అన్నాడు. ఇంతకు ఎవరండి వీళ్ళు? బాగా వినాలి. వీళ్ళకి జ్ఞానం లేదు కాబట్టి, మానసిక ఎదుగుదల లేదు కాబట్టి దేవుడు ఎవరో తెలియదు. బాగా వినాలి, అంతగా ఆలోచించే శక్తి లేదు. ఏమండి, మన కళ్ళున్నాయి, చెవులున్నాయి, మంచి జ్ఞానం ఇచ్చాడు దేవుడు. ప్రకృతిలో అన్ని విధాలుగా అన్ని తెలిసిన వాళ్ళం మనం. అన్ని తెలిసిన మనం కళ్ళుండి, చెవులుండి, నోరుండి, ఆరోగ్యం ఉండి, జ్ఞానం ఉండి దేవుణ్ణి ఎరుగని వాడే అంధుడు, గుడ్డోడు, చెవిటోడు, మూగోడు, అంగవైకల్యం కలిగిన వాడు. ఆ అధ్యాయం అంతా మీరు ఇంటికి వెళ్ళి చదవండి. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు అని అంటే, నీకు అన్నీ ఉన్నాయి, నేను నీకు అన్ని అవయవాలు చక్కగా ఇచ్చాను, కానీ కానీ నన్ను నువ్వు గ్రహించలేకున్నావే, నన్ను తెలుసుకోలేకున్నావు కదా. సృష్టికర్త నేను, నిన్ను సృజించిన వాణ్ణి, నిన్ను పుట్టించిన వాణ్ణి. ఆకాశం చూసినప్పుడు దానంతట అదే పుట్టిందంటావు, భూమిని చూసినప్పుడు దానంతట అదే కలిగిందంటావు. సృష్టికర్త లేకుండా ఏది లేదు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగదు.
కలగలేదు.
ఆ దేవుణ్ణి ఎరుకుండా బ్రతుకుతున్నాను, కళ్ళార సృష్టిని చూస్తున్నావు, కానీ సృష్టికర్తను గ్రహించలేని గుడ్డివాడు నువ్వు.
చెవులార భూమి మీద ఉన్న శబ్దాలన్నీ గ్రహించగలుగుతున్నావు. ఈ శబ్దాలన్నిటికీ కారణం ఎవరో ఆ సృష్టికర్తని గ్రహించలేని స్థితిలో నువ్వు ఉన్నావు. నీకంటే చెవిటోడు ఎవడు ఉంటాడు? అర్థం చేసుకునే జ్ఞానం నీకు ఇచ్చినా కూడా నన్ను అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నావు. నీకంటే మానసిక వైకల్యం కలిగిన వాడు ఎవడు? అందుకని వాళ్ళని చూపించి మనకు బుద్ధి నేర్పుతున్నాడు. ఆ అధ్యాయం అంతా మీరు ఇంటికి వెళ్ళి చదవండి. మర్చుకు అక్కడక్కడ కొన్ని సందర్భాలు నేను చదువుతూ ఉన్నాను. పదకొండు వచనంలో అంటున్నాడు, నేనే నేనే యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
ఒకడు లేడు.
అలాంటి నన్నే మీరు విడిచిపెట్టేశారు, అలాంటి నన్ను మీరు తృణీకరించారు. మీ కళ్ళ ముందు ఎన్ని చేశాను నేను, ఎన్ని చేశాను? పదహారు వచనం, సముద్రంలో త్రోవ కలుగు చేయలేదా?
ఒడిగల జలములో
మీరు కళ్ళారు చూశారే, కానీ చూసి కూడా నన్ను ఏం చేశారు? మర్చిపోయిన గుడ్డోళ్ళు మీరు. కడుపు నిండా తిన్నారే మన్నాని, తిని కూడా మర్చిపోయినా చెప్పండి కృతజ్ఞత లేనివారు. ఈ మాటలన్నీ చెబుతూ అంటూ ఉన్నాడు, లేని వాళ్ళకి ఎలాగో లేవు, కానీ ఉండి మనం ఏం చేయగలుగుతున్నాం? లేదు కనుక మనసు అర్థం చేసుకునే మనసు దేవుడు తెలియదు, పుట్టించిన ఆయనకి తెలుసు ఆ సంగతి. కానీ మనం అర్థం చేసుకునే మనసుండి కూడా మనం దేవుడిని తెలుసుకోలేకపోతున్నాం అంటే మనకంటే అంగవైకల్యం కలిగిన వారు మరొకరు లేరు. ఫైనల్ ఒక మాట చెప్పి ముగిస్తాను. శారీరక వైకల్యం పరలోకానికి ఆటంకం కాదు, మానసిక వైకల్యమే పరలోకానికి ఆటంకం. దేవుడి మాటలు మన వినికిల్లో ఫలింపజేయును గాక. ప్రియులారా గమనించండి, గర్భఫలం దేవుడిచ్చిన బహుమానాలు. ఇప్పుడు ఇందులో వీళ్ళ గురించి మాట్లాడుతున్నారు రెండు రకాలు. ఇలాంటి బిడ్డలు మన ఇంట్లో పుట్టొచ్చు, కానీ కడ వరకు వాళ్ళని పెంచి పోషించిన వాళ్ళు ధన్యులు. వినాలి బాగా, సీరియస్గా చెప్తున్నాను. కడ వరకు వారిని వాళ్ళని చూడండి ఎంత అందవికారంగా ఉంటారు, లేదంటే ఇంకొకలా ఇంకొకలా ఉంటారు. మీరు చూస్తా ఉన్నారు కదా, శుభ్రం కావచ్చు, పరిశుభ్రం కావచ్చు, కానీ వచ్చిన వాళ్ళు ధన్యులండి. కొంతమంది ఏం చేస్తారంటే మధ్యంతరంగా వదిలేస్తారు. తీసుకెళ్ళి ఏమండి ఒక పశువును కుక్కను కుక్క పిల్లను తీసుకెళ్లి పడేసినట్టు పడేస్తారు. కొద్ది గొప్ప మనసున్న వాళ్ళు తీసుకొచ్చి అలాంటి ఆశ్రమాలకు అప్పగిస్తారు. అర్థమవుతుందా? కాబట్టి వాళ్ళు పసిబిడ్డలు అంటారు. వయసులో ఎదగొచ్చు కానీ వాళ్ళు ఎలా అంటారు చెప్పండి? పసిపిల్లలు. కాబట్టి వాళ్ళని ముట్టుకున్న మనకేం జబ్బులు రావు, వాళ్ళు పట్టుకున్న మనమేం చచ్చిపోం, మనకి ఏమీ కాదు. మీరు తెచ్చిన పదార్థాలు ఏవైనా తినుబండాలు ఏమైనా ఉన్నట్లయితే డైరెక్ట్గా వారికి ఇవ్వండి, వాళ్ళ చేతులు పెట్టండి. ఇంకా తినబెట్టగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు అంత ఓపిక, అంత సహనం, అంత సహనం, అంత సేవ తాత్పర్యం ఉంటే వాళ్ళు నోటికి పెట్టినా కూడా తింటారు, నోటికి అన్నిచ్చినా కూడా తింటారు. వారి గురించి ప్రార్థిద్దాం. ఇక్కడ మరి చక్కని పరిచర్య చేస్తున్న జితేంద్ర కుమార్ సార్ ఉన్నారండి ఇక్కడ.
సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జస్ట్ నేను కాంటాక్ట్ చేయగలనే వాళ్ళు పలానా రోజు వస్తున్నామంటే అస్సలు అడ్డు చెప్పలేదు. బిడ్డను చూడడానికి దేవుడు కృప చూపించాడు. అందును బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. God bless you. మరి రామకృష్ణ గారు ప్రార్థన చేస్తారు బిడ్డల గురించి. టైం అయిపోయింది, పన్నెండు గంటలు ఖచ్చితంగా టైం అంటే టైం వరకు భోజనం పెడతారు కనుక. సో ఈ సేవ పరిచర్యలో సహకరించిన మీ అందరికీ కూడా ప్రభు గారి నిండు వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you.
ప్రార్థన చేసుకుందండి. అందరూ కళ్ళు మూసుకుని తలవంచినట్లయితే ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సృష్టికర్తవైన మా తండ్రి, సర్వాంతర్యామి, భూమిని ఆకాశం నందల సమస్తమును కలుగజేసిన మహాదేవుడు, దేవదేవుడు తండ్రి, ఈ ఉదయకాల సమయమందు ప్రభువ ఈ యొక్క నాయన ఉండ్రాజవరం మండలం ఈ పాలంగి గ్రామం నందు ప్రభువ మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ స్వచ్ఛంద సంస్థ యొక్క నాయన ఆవరణ, నాయన ఇందులో ఉన్నటువంటి నాయన ఈ యొక్క మానసికమైనటువంటి బిడ్డలు, అలాగే ఈ సంస్థను నడుపుతున్నటువంటి యాజమాన్యానికి.
ఇతన్ని తీ ఎదరు నుంచి.